Korutla కేంద్రంలోని సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు పంపిణీ చేసిన కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు, అలాగే వారితో పాటు టౌన్ ప్రెసిడెంట్ తిరుమల గంగాధర్, అలాగే మున్సిపల్ మాజీ చైర్మన్ వేణు, అలాగే మున్సిపల్ చైర్మన్ అన్నం లావణ్య అనిల్, అలాగే స్థానిక ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మా ప్రతినిధులు జిల్లా క్రైమ్ రిపోర్టర్ బుచ్చిరెడ్డి, అలాగే కోరుట్ల టౌన్ రిపోర్టర్ మార్తా సతీష్ కుమార్, అలాగే కెమెరామెన్ సాదిక్.
ముఖ్యమంత్రి సహాయ నిధికి వెళ్ళి కోరుట్ల పట్టణంలో దాదాపు 4,88,000 రూపాయల చెక్కులు కూడా మరి గత 3-4 నెలల క్రితం ప్రమాదం జరిగి కొంతమందికి పెద్ద ఆపరేషన్లు అయి వీళ్ళందరూ కూడా చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి ఇవ్వడం జరిగింది. అందులో మా ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి వెళ్ళి ఈరోజు చెక్కులు మంజూరైనాయి. ముఖ్యంగా పేద ప్రజలందరూ కూడా ఇక్కడ అందరు చాలా ఇంకో గత ప్రభుత్వంలో చెక్కులు వచ్చి బాగా ఆలస్యంగా వచ్చేటి. ఇప్పుడు మా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వైద్యం, విద్యకు ముఖ్యంగా చాలా ఇంపార్టెన్స్ ఇస్తూ ఎవరెవరైతే అనారోగ్యంతో హాస్పిటల్ పాలై మరి వాళ్ళకు బిల్స్ కట్టలేని స్తోమతలు ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు మా ముఖ్యమంత్రి గారు తక్షణమే చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్కి వెళ్ళి రేవంత్ రెడ్డి గారు ఇవాళ కోరుట్ల, ఓన్లీ కోరుట్లకు 4,58,000 రూపాయలు ఈరోజు ఇవ్వడం జరిగింది. నిన్న అలాగే మెట్పల్లిలో కూడా దాదాపు 6.5 లక్షలు మెట్పల్లిలో కూడా ఇవ్వడం జరిగింది. ఎవరికి ఏమి ఇబ్బంది ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారు స్పెషల్ దృష్టి పెట్టి హాస్పిటలైజ్ అయిన వాళ్ళకు ఇమీడియట్గా తక్షణ సాయం అందించాల్సిందిగా మాకు కూడా ఆదేశాలు ఇచ్చిండ్రు. ఆ ముఖ్యమంత్రి సహాయ నిధులకు వెళ్ళే ఈరోజు 4,58,000 రూపాయలు మంజూరు చేయబడడం జరిగింది.